హలో అండి, welcome back to our YouTube channel Ala Youtube Lo. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియోలో కంటెంట్ ఏంటంటే Linea నిగ్రా లైన్ గురించి మాట్లాడుకుందాం. నాకు ప్రెగ్నెన్సీలో ఈ Linea నిగ్రా లైన్ అనేది ఉందండి. సో నాకు బేబీ బాయ్ పుట్టాడు. అది ఎలా ఉంది, ఎప్పటి నుంచి వస్తుంది, ఎలా ఉంటే ఎవరు పుడతారు అనే దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. సో మన ఛానల్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ Linea నిగ్రా లైన్ని మనం లాటిన్లో బ్లాక్ లైన్ అంటాం, అంటే నల్లటి గీత అని అర్థం. ఇది గర్భవతులకు ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు 20 వారాల నుంచి, అంటే 20 వారాల పైబడి ఉన్న వాళ్ళకి లైట్గా రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇది ప్యూబిక్ ఏరియా నుండి బొడ్డు వరకు ఉంటుందండి. కొంతమందికి బొడ్డు దాటి కూడా ఉంటుంది. దీన్నే కొంతమంది ఏం చెప్తారంటే బొడ్డు వరకు ఉంటే అమ్మాయి పుడుతుంది, బొడ్డు దాటి ఉంటే అబ్బాయి పుడతారని చెప్తారు. సో నా ప్రెగ్నెన్సీలో నాకైతే ఈ Linea నిగ్రా లైన్ అనేది బ్లాక్గా బొట్టు దాటి పై వరకు ఉందండి. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే బాయ్ పుట్టాడు కావచ్చు. కానీ ఇది నిజానికి ఏ విధంగా ఏర్పడుతుంది అంటే కనుక ప్రెగ్నెన్సీలో గర్భవతుల శరీరంలో అనేక రకమైన హార్మోనల్ ప్రభావాలు అయితే జరుగుతాయి అన్నమాట. సో వారి శరీరంలో అనేక మార్పులు జరుగుతూ ఉండడం వలన, కొన్ని హార్మోనల్ చేంజెస్ వలన, అంటే మనకి ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే రెండు కూడా కొన్ని కణాలను ఉత్పత్తి చేస్తూ ఉంటాయి. అవే మెలాసైట్స్ అంటాం. ఇవి మన శరీరంలో కొన్ని భాగాలు నల్లగా మారడానికి తోడ్పడతాయి. ఉదాహరణకు ఫేస్ మీద మచ్చలు రావడం కానీ, లేదంటే మనకి చెస్ట్ ఏరియా నిప్పుల్స్ కొంచెం బ్లాక్గా మారడం, అదేవిధంగా ఈ Linea నిగ్రా లైన్ అనేది కూడా బ్లాక్గా మారుతూ ఉంటుంది. అయితే ఈ మెలాసైట్స్ కణాలన్నీ కూడా అందరి గర్భవతులకు ఒకే రకంగా ఉత్పత్తి కావన్నమాట. కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, కొంతమందికి తక్కువగా ఉంటాయి. అందువలన ఈ Linea నిగ్రా లైన్ అనేది కొంతమందికి ఫుల్గా ఉంటుంది, కొంతమందికి ఆఫ్గా ఉంటుంది, మరి కొంతమందికి లైట్ అండ్ డార్క్లో కూడా ఉంటుందన్నమాట. సైంటిఫిక్గా అయితే ఈ Linea నిగ్రా లైన్ అనేది హార్మోనల్ ప్రభావం వలన ఏర్పడుతూ ఉంటుంది. అంతే. ఎక్కువ ఉన్న వారికి ఫుల్గా ఉంటుంది, తక్కువ కణాలు ఉన్న వారికి తక్కువగా ఉంటుంది. అంతేకాని ఎక్కువగా ఉంటే బాబు పుడతారు, తక్కువగా ఉంటే గర్ల్ పుడుతుందని కాదు. సో ఈ Linea నిగ్రా లైన్ అనేది ప్రెగ్నెన్సీలో సడన్గా వచ్చేస్తుంది, అంతకుముందు ఉండకుండా అని చాలామంది అనుకుంటూ ఉంటారండి. కానీ ఈ Linea నిగ్రా లైన్ అనేది సడన్గా రాదు, అంతకు ముందు నుంచే మనకు ఉంటుంది. కానీ హార్మోనల్ ఎఫెక్ట్ వలన అది కొంచెం డార్క్గా మారుతుంది అంతే. ఇంకా తర్వాత ఈ Linea నిగ్రా పొడవును బట్టి మనకి జెండర్ ప్రిడిక్షన్ అయితే చేస్తున్నారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ ఎక్కువ శాతం అయితే ఫుల్గా బొడ్డు దాటి పొడవుగా ఉన్న వాళ్ళకి ఎక్కువగా బాబు పుడుతున్నారంట. అలాగే ఆఫ్గా ఉన్న వారికి ఎక్కువగా గర్ల్ పుడుతుందంట. సో నా ప్రెగ్నెన్సీలో నాకైతే ఫుల్గా ఉంది కాబట్టి నాకు బేబీ బాయే పుట్టాడు. ఇది ఏ రకంగా నిజమో నాకైతే తెలీదు. ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.